అందుబాటు ధరల్లో కార్లను అందించడంలో మారుతి సుజుకి మంచి కంపెనీ. ఆ సంస్థ అందించే కార్లు దాదాపు అందుబాటు ధరలో ఉంటాయి. వీటిని ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్లమే కొనుగోలు చేస్తుంటాం. తాజాగా ఆ కంపెనీ నుంచి హ్యాచ్ బ్యాక్ సెలెరియో టూ థౌజండ్ ఫోర్టీన్లో లాంచ్ అయిన విషయం మనకు తెలిసింది. ఈ కారు విడుదలైనప్పటి నుంచి మార్కెట్లో మంచి డిమాండ్తో దూసుకుపోతుంది. ఈ కారు అందించే ఫీచర్స్, డిజైన్ ఆసక్తిగా ఉండటంతో జనాలు ఎక్కువగా కొంటున్నారు. ఇక్కడ ఇండియాలో ఎక్స్ షోరూమ్ ప్రైస్ నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు, అంటే నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు. ఈ కారులో Arctic white, silky silver, grey, solid fire red, speed blue, caffeine brown colour options ఉన్నాయి. ఈ కారు మంచి మైలేజ్ ఇస్తుంది. And attractive grille, revised bumper, circular head lamp, chrome strip ద్వారా కనెక్ట్ చేయగలిగిన సిగ్నేచర్ లోగో, లో ట్రిమ్ సాధారణ ఎలై వీల్స్ ఉన్నాయి. ఇక టాప్ వేరియంట్లు బ్లాక్ కలర్లో ఫిఫ్టీన్ ఇంచెస్ అలాయ్ వీల్స్తో వస్తాయి. మారుతి సుజుకి సెలెరియో సిఎన్జి వేరియంట్ కిలోవాట్కు ముప్పై నాలుగు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. పెట్రోల్పై లీటర్కు ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు కిలోమీటర్ల నుంచి ఇరవై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. ఇక కొత్త సెలేరియో డ్రైవర్ మరియు front seat passenger air bags, వెనక డోర్లలో child proof lock, speed alert system, hill hold assist ఉన్నాయి. వీటితో పాటు seat belt reminder, A B S with I B D, reverse parking sensor వంటి సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి. ఇంకా మారుతి సుజుకి సెలేరియోలో Apple CarPlay, Android Auto connectivity వంటి కొత్త మరియు అప్డేటెడ్ ఫీచర్స్ ఉన్నాయి. ఐడియల్ స్టార్ట్ స్టాప్ ఫంక్షన్తో పాటు push start stop button feature కూడా ఉంది. ప్రస్తుతం సేల్స్లోనూ ఈ కారు రాణిస్తోంది. తక్కువ ధరలో భారీ డిజైన్తో పాటు మంచి ఫీచర్ల కోసం కారు కొనాలని చూస్తే ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.